పైరసీ కింగ్ ఐబొమ్మ ఇమ్మడి రవి పోలీసుల కస్టడీలో ఉన్నాడు. అతడు ఇకపై పైరసీ చేయనని, తన తప్పు తెలుసుకున్నానని పోలీసుల ఎదుట పశ్చాత్తాపం చెందాడు. అతడి నెట్వర్క్, భారీ లావాదేవీలపై పోలీసులు లోతుగా విచారణ చేస్తున్నారు. పైరసీ కింగ్ ఐబొమ్మ ఇమ్మడి రవి ప్రస్తుతం పోలీసుల కస్టడీలో ఉన్న సంగతి తెలిసిందే. అరెస్ట్ అయినప్పటి నుంచి విచారణలో అతడు పోలీసులకు సహకరించడం లేదంటూ పోలీసులు అతడి కస్టడీని పెంచుకుంటుపోతున్నారు. మరో 3 రోజుల గడువు కావాలని కోర్టును పోలీసులు కోరిన సంగతి తెలిందే. ఈ రోజుతో ఐబొమ్మ రవి 3 రోజుల కస్టడీ గడువు ముగించింది. ఈ 3 రోజుల కస్టడీలో రవి పోలీసుల ఎదుట పశ్చాత్తాపానికి లోనయ్యాడట. ఇక తాను మారిపోతానని, ఇకపై పైరసీ జోలికి వెళ్లనంటూ పోలీసుల ఎదుట తగ్గడినట్టు సమాచారం. కాగా విదేశీ పౌరసత్వం వల్ల తాను పోలీసులకు పట్టుబడననే నమ్మకంతో ఉన్నానని, 5-6 సంవత్సరాలుగా తనని ఎవరూ పట్టుకోలేదు కాబట్టి ఇకపై కూడా పట్టుకోరనే ధీమాతోనే పోలీసులకు సవాలు విసిరినట్టు చెప్పాడు. కానీ ఇప్పుడు తను బయటపడటంతో ఈ నిర్ణయం తీసుకున్నాని, ఇకపై సినిమాలు పైరసీ చేయనని పోలీసుల ఎదుట పశ్చాత్తాపపడినట్టు తెలుస్తోంది. ఏపీకి చెందిన ఇమ్మడి రవి కొంతకాలంగా ఐబొమ్మ, బప్పం టీవీ వెబ్సైట్ల ద్వారా కొత్త సినిమాలను పైరసీకి పాల్పడుతూ పోలీసులకు, సినీ పరిశ్రమకు సమస్యగా మారాడు. దాదాపు ఐదారేళ్లుగా పైరసీకి పాల్పడుతూ కోట్లలో డబ్బు సంపాదించాడు. కొంకాలంగా అతడిపై నిఘా పెట్టిన పోలీసులు ఇండియాకు వచ్చిన అతడిని ఓ మెయిల్ ద్వారా గుర్తించి పట్టుకున్నారు. అతడు అరెస్టై దాదాపు నెల రోజుల అవుతుంది. దాదాపు అతడిపై 5 కేసులు నమోదవ్వడా మొదటి కేసు కోసం 5 రోజుల కస్టడీ, రెండో కేసులో 3 రోజుల కస్టడీకి అనుమతి తీసుకున్నారు పోలీసులు. ఈ విచారణలో అతగడి నుంచి కీలక వివరాలు సేకరించారు. ఐబొమ్మ, బప్పంలో సినిమాలను పైరసీ చేసేందుకు మూవీ రూల్స్, టెలిగ్రామ్ల ద్వారా కొనుగోలు చేసి వాటిని హెచ్డీ చేసి ఐబొమ్మ, బప్పంలో సినిమా పెట్టినట్టు ఒప్పుకున్నాడు. హై టెక్నాలజీతో సర్వర్లను మెయింటైన్ చేస్తూ కోట్ల రూపాయలు దండుకున్నాడు. అయితే ఇప్పటి వరకు 30 కోట్ల రూపాయలు వరకు లావాదేవీలు జరిగినట్టు పోలీసులు గుర్తించారు. అతడి బ్యాంక్ లావాదేవీలు, ఇంటర్నేషనల్ స్థాయి జరిగిన ట్రాన్సాక్షన్స్, ఇతర లావాదేవీలపై లోతుగా విచారణ జరపాల్సి ఉందట. అదేవిధంగా ఐబొమ్మ రవికి సినీ ఇండస్ట్రీలో కూడా ఏమైనా పరిచయాలు ఉన్నాయా? ఇంకా అతడి నెట్వర్క్ ఎంతవరకు ఉంది? ఇందులో ఇంకా ఎవరెవరు ఉన్నారనే దానిపై పోలీసులు ఇంకా విచారణ చేస్తున్నారు. అయితే భారీ బడ్జెట్, పాన్ ఇండియా చిత్రాలను విడుదలైన ఒక్క రోజులోనే ఫ్రీగా బప్పం, ఐబొమ్మ ద్వారా ప్రజలకు అందించిన అతడికి బయటక పెద్ద ఎత్తున మద్దతు లభిస్తున్న సంగతి తెలిసిందే. పీవీఆర్, ఐనాక్స్ వంటి మల్టీప్లెక్స్లో సినిమాలు చూసే అవకాశం లేని సామాన్య ప్రజలు మా దేవుడంటూ రవికి సపోర్టు చేస్తున్నారు. ఇంత ఎత్తున్న సపోర్టు వస్తున్న రవి కేసు ఇక ముందు ఎలాంటి మలుపు తిరుగుతుందో చూడాలి. ఐబొమ్మ రవి పశ్చాత్తాపం నిజంగానే మార్పునకు సంకేతమా అనేది రాబోయే రోజుల్లో తేలాలి. అతని పూర్తి నెట్వర్క్ బయటపడితే సినీ పరిశ్రమకు పెద్ద ఉపశమనం లభిస్తుంది. పోలీసుల దర్యాప్తు కొనసాగుతోంది.